Hi friends, A P D S C రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి చాలా ఇంపార్టెంట్ అవగాహన వినియోగానికి మధ్య తేడాలు. వివరిస్తాడు అనేది అవగాహన, విశ్లేషిస్తాడు అనేది వినియోగ లక్ష్యం కిందకి వస్తుందండి. ఉదాహరణలు చెబుతాడు అంటే అవగాహన, నూతన ఉదాహరణలు ఇస్తాడు అనేది వినియోగం. సంబంధాలను గుర్తిస్తాడు అనేది అవగాహన లక్ష్యానికి సంబంధించింది. సంబంధాలను ఏర్పరుస్తాడు అనేది వినియోగ లక్ష్యానికి సంబంధించింది. ఫలితాలను అంచనా వేస్తాడు అనేది అవగాహన అయితే, ఫలితాలను ఊహిస్తాడు, తెలుపుతాడు అనేది వినియోగ లక్ష్యానికి సంబంధించింది. కారణాలను తెలుపుతాడు అనేది మ్యాథ్స్కి సంబంధించి అయితే అది అవగాహన లక్ష్యానికి సంబంధించింది. అదే కారణాలు తెలుపుతాడు అనేది సైన్స్ సోషల్ పరంగా చూస్తే అది వినియోగ లక్ష్యానికి సంబంధించింది. అలాగే సరైన సూత్రాన్ని సూచిస్తాడు అనేది అవగాహనకు సంబంధించింది. సరైన సూత్రాన్ని సాధారణీకరిస్తాడు అనేది వినియోగానికి సంబంధించింది. వ్యాఖ్యానిస్తాడు అవగాహన, శాస్త్ర పరిశీలన వ్యాఖ్యానిస్తాడు అనేది వినియోగం. ఫలితాలను సరిచూస్తాడు అనేది అవగాహన లక్ష్యానికి సంబంధించింది. ఫలితాలను తెలుపుతాడు అనేది వినియోగ లక్ష్యానికి సంబంధించింది. ఇది friends, all the best for.